ఆదిశక్తి పలు అవతారాలు ఎత్తి రాక్షస సంహారం చేసింది. అన్ని రూపాలు దాదాపుగా ఉగ్రరూపమే అనేది అందరికీ తెలిసిందే. అటువంటి మాయమ్మ దుర్గమ్మ శాంత రూపిణిగా ఉన్న దేవాలయం ఎక్కడుందో మీకు తెలుసా? ఆ దేవాలయ విశేషాలు తెలుసుకుందాం. దుర్గాదేవి అంటేనే రాక్షసుల పాలిట సింహస్వప్నం. అలాంటి దుర్గాదేవి శాంత స్వరూపమై శాంతదుర్గ. శాంతాదుర్గ అన్న పేరు పురాణాలలో పెద్దగా ప్రస్తావనకి కనిపించదు. శాంతాముని అనే ఋషికి దుర్గామాత దర్శనమిచ్చింది కాబట్టి ఆమెకి శాంతాదుర్గ అన్న పేరు స్థిరపడినట్లు ఓ కథ వినిపిస్తుంది. గోవాలోని జనబాహుళ్యంలో మాత్రం శాంతాదుర్గ గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. ఒకసారి శివకేశవుల మధ్య ఘోర యుద్ధం తటస్థించిందట. ఆ సమయంలో ఏం చెయ్యాలో తోచక ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. కానీ దుర్గాదేవి మాత్రం వారిరువురి యుద్ధాన్ని ఆపేందుకు చొరవ చూపింది. ఒక చేతిలో విష్ణుమూర్తిని, ఒక చేతిలో శివుణ్ణి పట్టుకుని వారిరువురి పోరుని నిలిపింది. ఇదేదో ఈ మధ్య ప్రచారంలోకి వచ్చిన కథ కాదు. దాదాపు ఐదు వందల ఏళ్ల క్రితం శాంతిదుర్గ పేరు ప్రతిష్ఠించిన మూర్తులలో కూడా శివకేశవులని శాంతింపచేసినట్టుగా కనిపించే శాంతాదుర్గని గమనించవచ్చు. దుర్గాదేవిని శాంతాదుర్గా రూపంలో కొలవడం ఒక్క గోవాలోనే ప్రముఖంగా కనిపిస్తుంది. ఇక్కడ పుట్టలని కూడా శాంతాదుర్గకి ప్రతిరూపంగా భావించి పూజించడాన్ని గమనించవచ్చు. ఒకప్పుడు గోవాలోని స్థానిక తెగలవారు సంతేరి అనే గ్రామ దేవతను పుట్ట రూపంలో కొలుచుకునేవారని, ఆమె క్రమేపీ శాంతాదుర్గగా మారిందన్న విశ్లేషణలు ఉన్నాయి. సతేరి అయినా, శాంతాదుర్గ అయినా పేరు ఏదైతేనేం గోవా ప్రజలు మాత్రం ఆ చల్లని తల్లిని నమ్ముకుంటే సకల శుభాలు కలుగుతాయని భావిస్తారు. గోవాలో శాంతిదుర్గ పేరుతో చాలా ఆలయాలే ఉన్నా కావేలేం గ్రామంలోని ఆలయం మాత్రం అత్యంత ప్రముఖమైంది. ఈ ఆలయంలోని మూల విరాట్ తొలుత కొలోసిమ్ అనే గ్రామం ఉండేది. అయితే పదహైదు వందల అరవై ఆరులో గోవాని ఆక్రమించుకున్న పోర్చుగీస్ వారు కొలోసిమ్లోని ఆలయాన్ని కూల్చివేయడంతో అక్కడి మూల విరాట్ని కావేలేంకు తరలించారు. అలా కావేలేంలో ఆలయాన్ని నిర్మించి ఇప్పటికి నాలుగు వందల యాభై ఏండ్లు పూర్తయ్యాయి. చూసేందుకు అచ్చు ఐరోపా వాసుల భవంతిలా తోచడం ఈ ఆలయానికి ఉన్న విశేషం. కావేలేంలోని శాంతాదుర్గను గోవాలోని అనేక కుటుంబాలు తమ ఇలవేల్పుగా పూజించుకుంటున్నాయి. వారి క్షేమ సమాచారాలను గమనించుకునేందుకు కావేలంలో ఒక సంస్థానాన్ని కూడా ఏర్పాటు చేశారు. గోవా రాజధాని పనాజీ నుంచి కేవలం ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో అందమైన ప్రకృతి మధ్య ఉన్న కావేలం అమ్మవారిని దర్శించుకునేందుకు ఏటా లక్షలాది ప్రజలు ఇక్కడికి వస్తుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.